ఐదేళ్లు పాలించే అవకాశం జనసేనకు ఇవ్వాలని ఆ పార్టీ అధినేత pawan kalyan ప్రజలను కోరారు. vizianagaram జిల్లా పర్యటనలో భాగంగా ఆయన s kota లోని దేవిగుడి జంక్షన్లో సోమవారం ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ప్రసంగించారు. కొన్ని రోజుల క్రితం వరకు ఉత్తరాంధ్రలో janasena పోరాట యాత్ర సాగగా రంజాన్ పర్వదినం నేపథ్యంలో విరామం ప్రకటించిన పవన్ సోమవారం నుండి మళ్లీ తన యాత్రను ప్రారంభించారు. ఐదేళ్ల పాటు పాలించే అవకాశం జనసేనకు ఇస్తే మళ్లీ ఎప్పటికీ తమనే ప్రజలు కోరుకునేలా పరిపాలన అందిస్తామని పవన్ స్పష్టం చేశారు. ఉత్తరాంధ్రను tdp ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు. ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే రెచ్చగొడుతున్నారని అంటున్నారని ప్రభుత్వంపై మండిపడ్డారు. నిరుద్యోగంతో ఉత్తరాంధ్ర కొట్టుమిట్టాడుతుందని, బాబు వస్తే జాబు వస్తుందన్నారు. కానీ నిరుద్యోగులకు కాకుండా తన కొడుక్కి మాత్రమే జాబు ఇచ్చారని ఎద్దేవా చేశారు. నిరుద్యోగ భృతి కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించాలని అన్నారు. srungavarapu kota లోని రైల్వే బ్రిడ్జ్ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సిన పరిస్థితి ఉత్తరాంధ్రలో ఉందని, ఇక్కడ మొత్తం 35 సంవత్సరాలలో 30 సంవత్సరాల పాటు tdp అధికారంలో ఉన్న అభివృద్ధి మాత్రం శూన్యమని పవన్ మండిపడ్డారు. పోలవరం, పట్టిసీమకు డబ్బులుంటాయి కానీ ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టులకు మాత్రం డబ్బులుండవని మండిపడ్డారు. ఇక్కడే గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయని, అవన్నీ కూడా వెనుకబాటుతనంతో కొట్టుమిట్టాడుతున్నాయని తెలిపారు. అంగన్వాడీ కార్మికులతో సహా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నుండి 5 నుండి 6 లక్షల రూపాయలు లంచాలుగా tdp నేతలు దండుకోవడం దారుణమని పవన్ మండిపడ్డారు. ఉత్తరాంధ్రలో పరిశ్రమల కోసం వేల ఎకరాలు తీసుకుంటారు, కానీ ఆ తర్వాత పరిశ్రమలు ఉండవు, ఉత్తరాంధ్ర వాసులకు ఉద్యోగాలు ఉండవని ఆయన ఆరోపించారు. తాటిపూడి రిజర్వాయర్ నీటి కోసం vizianagaram జిల్లా రైతులు అల్లాడుతున్నప్పటికీ పట్టించుకోకపోవడం దారుణమని విమర్శించారు. జోన్ లేదు గీన్ లేదు అని కొందరు ఎంపీలు మాట్లాడుతుండటం విచారకరమని, పతంజలి ఫుడ్ పార్క్, జిందాల్ కోసం జిల్లాలో వందల ఎకరాలు ఇచ్చారు కానీ కంపెనీలు లేవు, రైతులకు సాగు భూమి లేదని ఆయన ఎద్దేవా చేశారు. తనకు డబ్బు మీద వ్యామోహం లేదని, ఆకాంక్ష ఉందని తెలిపారు. వైజాగ్లో ఉత్తరాంధ్ర వారు కంపెనీ పెడితే ఎకరాకు 3 కోట్లు తీసుకుంటున్నారని, అదే చంద్రబాబు సన్నిహితులకు మాత్రం 35 లక్షల రూపాయలకే ఒక్కో ఎకరం కట్టబెట్టారని ఆయన మండిపడ్డారు. ఉత్తరాంధ్రలో కూడా అమరావతిలో అభివృద్ధి జరగాలని, 5 సంవత్సరాలు జనసేనకు అండగా నిలవండని, జీవితాంతం janasena మీకు తోడుగా ఉండేటట్లు చేస్తానని పవన్ ఉద్వేగంతో మాట్లాడారు. 20,000 మంది సాక్షర భారత్ ఉద్యోగులను ప్రభుత్వం రోడ్డున పడేసిందని, tdp ప్రభుత్వం ఎప్పుడు ఎలా ఎన్ని మాటలు మార్చిందో వీడియో విడుదల చేస్తామని pawan kalyan చెప్పారు. అయితే ఈ సందర్భంగా janasena మాత్రం ఎప్పుడూ ఒకే మాట మీద నిలబడుతుందని పవన్ స్పష్టం చేశారు.